Bharat Nadu న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా సండే ఆన్ సైకిల్ ర్యాలీని ఘనంగా ప్రారంభించిన జిల్లా ఎస్ పి తుషార్ డూడి ఐపీఎస్. ఉత్సాహంగా పాల్గొన్న పోలీస్ అధికారులు, సిబ్బంది. సైక్లింగ్ వలన మానసిక ప్రశాంతత చేకూరి శారీరక రుగ్మతలు అదుపులో ఉంటాయి. సైక్లింగ్ అనేది పర్యావరణ హితమైనది. జిల్లా ఎస్ పి తుషార్ డూడి ఐపీఎస్. సైక్లింగ్ అనేది పర్యావరణ హితమైనదిగా ఉండటంతో పాటు మానసిక ఒత్తిడిని నియంత్రించడంలో, శారీరక దృఢత్వాన్ని మరియు వ్యక్తిగత ఆరోగ్యాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని జిల్లా ఎస్ పి తుషార్ డూడి ఐపీఎస్ తెలిపారు. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ, వ్యక్తిగత ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం మరియు కాలుష్య నివారణపై ప్రజల్లో చైతన్యం పెంపొందించేందుకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీను నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ జెండా ఊపి ప్రారంభించి స్వయంగా పాల్గొన్నారు. ఆదివారం ఉదయం బాపట్ల పట్టణంలోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచి ప్రారంభమైన ఈ సైకిల్ ర్యాలీ కలెక్టర్ కార్యాలయం, చీలి రోడ్డు, మున్సిపల్ కార్యాలయం, పాత బస్టాండ్, గడియార స్తంభం సెంటర్, అంబేద్కర్ విగ్రహం వరకు సాగి మళ్లీ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయానికి చేరుకుంది.
ఇండివిజువల్గా ఫోటోలు కొట్టలేదన్న.
అనంతరం పోలీస్ అధికారులు మరియు సిబ్బంది యోగాసనాలు చేసి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. ఈ కార్యక్రమంలో A R D S P Vijaya Sarathi, Bapatla D S P G Ramanjaneyulu, C C S D S P Jagadish Naik, reserve inspector Srikanth, special branch inspector Narayana, Bapatla town C I Rambabu, rural C I Srinivasarao, rural circle C I Harikrishna, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సైకిల్ ర్యాలీ బాపట్ల పోలీస్ మన ఆనరబుల్ డీజీపీ గారు ఆధ్వర్యంలో ఒక సండే సండే ఇది ఒకటి ఫిట్నెస్ ఇనిషియేటివ్ పెడతాము. ఈరోజు ఇది not only in Bapatla or Andhra Pradesh, all over India ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. So it it is one eco friendly measure. మన హెల్త్ కూడా మంచి అవుతుంది, తర్వాత నేచర్ని కూడా ఎంజాయ్ చేయవచ్చు, బయట తిరగవచ్చు, జిమ్లో కాకుండా నేచర్తో ఉండి కొంచెం ప్లస్ బయట వాళ్ళు చూసుకొని కూడా ఇంకా మోటివేట్ అవుతారు. సో ఈ మోటివేషన్తో ఇది ఈరోజు మేము పెట్టడం జరిగింది. ఇంకా వచ్చిన వారంలో సండేస్లో ఇంకా మంచి ఇనిషియేటివ్స్ పెడతాము. Thank you.